ఒక రెండేళ్ల కింద రాకెట్ల పండుగకు మా సెల్లవును బావ ఇంటికత్తే ఓర్నియవ్వ మా సిన్నింట్లా ఉందామంటే జాగయాలకపోతే నాకైతే ఇజ్జత్ అనిపించింది. అప్పుడు అనిపించింది మస్తు పని చేసి ఒక పెద్దిలు కట్టుకోవాలని మస్తు కలలు అంటున్నా గానీ ఇప్పటికది నెరవేరుతలే. నా లెక్కనే స్వంతింటి కల ఎంతమందికి ఉందో ఒక్కసారి అయితే కామెంట్ పెట్టుకోర్రి. నమస్తే దోస్తులు, ఇయ్యలడి ముచ్చట ఏంటంటే జగిత్యాల జిల్లా నూకపల్లి కేసీఆర్ కాలనీ కొత్తింట్లోకి పోతే వంటలు చేస్తానికైతే పోయినాం. పప్పుల పులుసు, పాలకూర, గుత్తంకాయ, ఆలుగడ్డ శనగలు, అట్లనే బెండకాయ పల్లీల ఫ్రై, అట్లనే క్యాబేజ్ పకోడీ, బగారన్నం అయితే అండాలి. ఇక వంటలు చేయంగా చేయంగా నాకు సపోర్ట్ చేసే దోస్తులైతే ఇక్కడ మత్తు మందే కలిసిర్రు. నాకైతే ఫుల్ ఖుషి అనిపించింది. ఎక్కడికి పోయినా గుర్తుపడుతుర్రు. ఇంతకన్నా మన జీవితానికి ఏం కావాలనిపించింది. ఇక వంటలన్నీ అయితే టకటక చేసినాం. ఇక భోజనాలు కూడా సురైపోయినాయి, అన్ని కమ్మగైనాయట. అందరైతే మస్తు మెచ్చుకున్నారు. ఇక మనోళ్ళు అయితే పప్పుల పులుసు బురద బురద కలుపుకొని తిన్నారట. సూపర్ అంటే సూపర్ ఉందన్నారు. ఇక మనల్ని అట్లనే మన వంటలను అయితే అలా చుట్టాలకు వాళ్ళ ఊరోళ్ళకు పరిచయం చేసిన మన మహేష్ అన్నకైతే ఒక లైక్ అయితే గట్టి కొట్టుకొని మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ ఫాలో.